So Omkaram foundation సంబంధించి వ్యవస్థాపకులు, తర్వాత నిర్వాహకులు, సో వాళ్ళని వాళ్ళు పరిచయం చేసుకొని వాళ్ళ యొక్క ప్రోగ్రామ్ ఉద్దేశం చెప్తారు. సో వాళ్ళు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
Thank you అమ్మా, thank you. అందరికీ నమస్కారం. నమస్కారం. వినబడట్లేదు చెల్లమ్మ, మీ మీ వాయిస్ వినబడట్లేదు. Thank you. నమస్కారం అనేది మన సంస్కారం అమ్మ. ఒకవేళ ముస్లిం చెల్లెలు ఇట్లా ఉంటే సలాం అలైకుం. ఓకే, thank you అమ్మ. ముందుగా మీకు కొద్దిగా లేట్గా ఒక నాలుగు రోజులు ఆలస్యంగా తెలియజేస్తున్నాను. శ్రావణ మాసం శుభాకాంక్షలు ఎంతమంది చెప్తున్నారు? ఓకే ఓకే, thank you అమ్మ, thank you. నిజంగా మీ అందరిని చూస్తూ ఉంటే చాలా ఆనందం అనిపిస్తుంది. శ్రావణ మాసం మా ఇంట్లోనే జరుగుతుంది అన్నంత హ్యాపీగా సంతోషం ఏర్పడుతుందమ్మా. నిజంగా చెప్తున్నా, ఈ మల్లాపూర్ మండలంలో ఉన్నటువంటి సీఏలుగా ప్లస్ అధ్యక్షులు కూడా వచ్చారా సార్ దీంట్లో? సీఏలు కానీ అధ్యక్షులు కానీ మీరందరూ ఎంత ఐక్యతగా ఉన్నారో, ముఖ్యంగా ఇలా ఉండడానికి మీకు సహకరించినటువంటి ప్రోద్బలం ఇచ్చినటువంటి ఏపీఎం సార్కి, అలాగే స్టేజ్ మీద వేదిక వేదిక అలంకరించినటువంటి అధికారులకు, సో మేడం గారు, వీళ్ళందరికీ కూడా పేరు పేరున శ్రావణ మాస శుభాకాంక్షలతో ఒకసారి గ్రాండ్ క్లాప్. చెల్లెమ్మ చప్పట్లు కొడతలేదు, సీరియస్గా రాస్తుంది ఏంటి కొట్టిరా అంటే మిమ్మల్ని పాయింట్అవుట్ ఎందుకు చేస్తున్నా అంటే ఒక చిన్న మాట చెప్తున్నాను, దయచేసి జాగ్రత్తగా వినండి. చెల్లెమ్మ ప్లీజ్ సైలెంట్గా ఉండండి. ఈ చప్పట్ల వెనుక చాలా శాస్త్రీయ నిబద్ధతతో ఒక మంచి ఒక సైంటిఫిక్ రీజన్ కూడా ఉందమ్మా, తెలుసా? ఎంతమందికి తెలుసమ్మా? అందరు చేతులు లావట్టండి. ఏం తెలుసమ్మా చెప్పండి, ఒకసారి ఒక్కరు చెప్పండి.
సార్, మనం చప్పట్లు కొడితే ఇందులో చేతిలో నరాలన్నీ
లేచి నిలబడు చెల్లెమ్మ. చెల్లెమ్మ అమ్మ నడిపి చెల్లె లేవమ్మా. అయ్యో తప్పులేదమ్మా, మీకు ఆరోగ్య సూత్రాలు చెప్తారు కదమ్మా ఏపీఎం సార్.
మేడం, మీరు చెప్పేది కరెక్టే మేడం.
అమ్మ తొందరగా మాట్లాడి వెళ్ళిపోతామమ్మా, చాలా తొందరగా మాట్లాడి వెళ్ళిపోతాం.
మీరు చెప్పేది సో చప్పట్లు కొట్టడం వల్ల చేతిలో ఉన్న నరాలన్నీ యాక్టివేట్ అయ్యి మన మన మెదడును ఉత్తేజపరుస్తుంది.
ఎస్ సూపర్. ఇంకా నెక్స్ట్ సూపర్. చెల్లెమ్మ ఏం పేరమ్మా మీ పేరు?
హరిత.
హరిత. హరిత గారు చాలా చాలా చక్కగా వివరించావమ్మా. చప్పట్లు కొట్టడం వల్ల ఈ నరాలు బ్లడ్లో ఉన్నటువంటి సెల్స్ అనేది పూర్తిగా యాక్టివేట్ అవుతాయమ్మా. యాక్టివేట్ కావడం వల్ల ఏమవుతుందంటే ఏమవుతుందంటే మన కింది నుంచి పైదాకా కాలు బొట్టు నుంచి అంటే కాలు గోరు నుంచి కనురెప్ప వరకు కూడా బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరగడం వల్ల మనిషికి ఫ్యూచర్లో బీపీలు కానీ షుగర్లు కానీ కిడ్నీలో రాళ్ళు కానీ ఎలాంటి అనారోగ్య సమస్యలు అయితే రావమ్మా. నిజంగా చెప్పాలంటే రోజుకు ఒక కనీసం ఒక మూడు నుంచి నాలుగు సార్లు ఎవరైతే చప్పట్లు కనీసం ఒక ఐదు నిమిషాలు కాకుండా పది నిమిషాల వరకు ఎవరైతే ఎవరైతే చప్పట్లు కొడతారో అయ్యో అయ్యో వినండి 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 వినండి, తొందరపడకండి.
పో అటు ఆడదాకా.
ఎవరైతే కనీసం రోజుకు ఒక ఐదు నిమిషాల నుంచి పది నిమిషాల వరకు ఇంట్లో కూర్చొని చక్కగా చప్పట్లు కొడతారో ఫ్యూచర్ వాళ్ళకి హార్ట్ అటాక్ అనేది రాదని సైంటిస్టులు చెప్తున్నారు. ఇది నిజమా కదా? ఇప్పుడు మా చెల్లెకి అక్కడ కూర్చున్నారు.
వాళ్ళు చప్పలు కొట్టమంటే కొట్టుతలేరు వీళ్ళు.
ఎస్, ఎవరైతే ప్లీజ్ దయచేసి వినండి అమ్మ, ఫోన్లో మాట్లాడదు, దయచేసి వినండి. మీ అన్నయ్య వచ్చాడు ఇక్కడికి, మీ తమ్ముడు వచ్చాడు. మనస్ఫూర్తిగా స్వీకరించినందుకు మల్లాపూర్ గ్రామ ప్రజలందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. చప్పట్లు కొట్టడం వల్ల పెద్దమ్మ, చప్పట్లు కొట్టడం వల్ల ఏం ప్రయోజనాలు ఉన్నాయమ్మా? పెద్దమ్మ నిన్నే అంటున్నా, అట్లా అంటేనా ఫోన్ బంద్ చేస్తుంది. పెద్దమ్మ, చప్పట్లు కొట్టడం వల్ల ప్రయోజనం ఏంటమ్మా? చెల్లమ్మ హరిత, బ్లడ్ సర్క్యులేషన్ బాగా అవుతుంది అన్నారు. బ్లడ్ సర్క్యులేషనే కాదమ్మా, ఫ్యూచర్లో బీపీలు రావు, షుగర్లు రావు, ముఖ్యంగా చెప్పాలంటే హార్ట్ అటాక్ అనేది కూడా రాదమ్మా. మరి నిజంగా ఇప్పుడు మన ఇళ్ళల్లో ప్రతి ఇళ్ళల్లో నలుగురు ఇళ్ళల్లో కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి వస్తున్నాయా లేదా? వస్తున్నాయా లేవా చెల్లమ్మ? ఇప్పుడు మా చెల్లె అనుకుంటుంది, అక్కడ కూర్చున్నది, ఇక్కడ ఒక చెల్లె కూడా కూర్చున్నది. కోరుట్లకి వెళ్ళి అన్న వచ్చిండు, ఓ స్వామీజీ వచ్చిండు, ఓంకార ఫౌండేషన్ అట, మా ఏపీఎం సార్ రిటైర్మెంట్ అయిపోతుండు, లేదంటే ట్రాన్స్ఫర్ అయిపోతుండు. ఇది కొంతమంది అయితే విన్న వాళ్ళు కూడా ఉన్నారు, వినని వాళ్ళు కూడా ఉన్నారు. ఏమో చప్పట్లు కొడితే ఏ రోగాలు రావట, ఇది ఎంతవరకు నిజం అనుకొని మా చెల్లె పోయి వాడు మల్లాపూర్ బస్ స్టాండ్ పోయి చప్పట్లు కొట్టిందనుకో, జనాలు ఏమంటారు తెలుసా? ఏమైంది ఏమైంది లక్ష్మి, మొన్నటిదాకా మంచిగానే ఉన్నావు, ఇలా బొమ్మ కూడా వచ్చి చప్పట్లు కొడుతూ పిచ్చి గిట్ల పట్టింది అనుకో. దయచేసి అలాంటి పనులు మాత్రం చేయకూడదు, దయచేసి ప్లీజ్, దయచేసి అలాంటి పనులు మాత్రం చేయకండి. నేనేమంటున్నా అంటే దయచేసి జాగ్రత్తగా వినండి. ఇంట్లో ఉదయం లేవగానే గోరెచ్చ ఏమా ఇంట్లో ఉదయం లేవగానే గోరెచ్చటి నీళ్ళు, ఒక రాగి చెంబటి నీళ్లు తాగండి. జాగ్రత్తగా వినండి. ఒక చెంబటి నీళ్లు తాగాలంటే ఒకసారి మాత్రం మనకు పోవమ్మా, గుర్తుపెట్టుకోండి, పోవు. ఒకసారి ఒక రెండు బుక్కలు తాగురి, బాత్రూమ్కి వెళ్ళి రండి, రెండు బుక్కలు తాగండి, ఆకలి చూడండి, రెండు బుక్కలు తాగండి, బోల్ తోమండి, రెండు బుక్కలు తాగి ఇంకేదైనా పని చేసుకోండి. కనీసం ఒక ఒక బాటిల్ నీళ్ళు అన్న ఒక అరగంట వరకు కథం చేయొచ్చు. ఒకసారి కాదు కదా. ఇలా తాగడం వల్ల, గోరువెచ్చని నీళ్ళు తాగడం వల్ల మూత్రం అంటే మూత్రం దొడ్డికనే సాఫ్ ఉంటుందమ్మా. మనిషికి తొమ్మిది రంధ్రాలు ఉంటాయమ్మా, నవరంధ్రాలు ఉంటాయి, దయచేసి మన్నించండి. మనిషికి తొమ్మిది రంధ్రాలు సాఫ్ ఉంటేనే ఫ్యూచర్లో మనిషికి ఏ రోగాలు రావు. నిజమా కాదా? నిజమంటే చేతిలో పట్టురమ్మా.